నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం లయన్ కొండ్లే ఉమేష్ జన్మదినం పురస్కరించుకుని Lions Club of Thorrur Vinayaka Friends ఆధ్వర్యంలో అల్పాహార వితరణ, గోశాలలోని గోమాతలకు గోదాన తవుడు, కూరగాయలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ పూర్వ గవర్నర్ డాక్టర్ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ జన్మదినోత్సవం, వివాహ దినోత్సవం సందర్భంగా లయన్స్ సభ్యులు సేవా కార్యక్రమాలు చేయడం హర్షణీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో PDGA district cabinet adviser Reguri Venkanna, జిల్లా cabinet secretary Reguri Sridevi, zone chairman charter అధ్యక్షుడు lion Kandagadda Somasekhar, Lions Club of Vinayaka Friends ప్రధాన కార్యదర్శి చిలకమారి రామచంద్రయ్య, కోశాధికారి Talladi Hiradhar, vice president Budarapu Srinu, Lion సభ్యులు రేగూరి శ్రీధర్, బిజ్జాల సోమన్న, కూరపాటి జగన్, పారేపల్లి శ్రావణ్, గోశాల అధ్యక్షుడు దారం కుమారస్వామి, కార్యదర్శి Karra Ashok Reddy, print and electronic media సోదరులు అంకం సురేష్, వినయ్, మనోహర స్వామి, సదాశివరావు, అమీర్, జలకం శివకుమార్, బట్టి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజులలో ఉమేష్ గారు మరిన్ని బర్త్డేలు చేసుకోవాలని కోరుకుంటూ మహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.
నా పుట్టినరోజు జన్మదినోత్సవం సందర్భంగా అల్పాహార వితరణకు విచ్చేసిన రాజేందర్ రెడ్డి సార్కి, రేగూరి వెంకన్న గారికి, శ్రీదేవి మేడానికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గోశాలలో గోవుల గోమాతల కోసం గోదాన, అదేవిధంగా ఆకుకూరలు ఇవ్వడం లయన్స్ క్లబ్ వినాయక ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. దీనికి ముందుగా నాకంటూ ఉన్న సభ్యులందరూ సభ్యులం అన్నట్టు కాకుండా లయన్స్ క్లబ్ వినాయక ఫ్రెండ్స్లో ఒక తోడబుట్టిన అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండడం అది మాకు సామాజిక సేవకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా.
Club of Thorrur Vinayaka Friends charter president నేను. మరి మా యొక్క సభ్యుడు కొండ్లే ఉమేష్ గారి బర్త్డే సందర్భంగా మరి ఈరోజు బ్రహ్మాండంగా అల్పాహార వితరణ చేయడం జరిగింది. అలాగే మూగజీవులైన గోవులకు కూడా కూరగాయలు, పండ్లు, తర్వాత తౌడు ఇటువంటి వాటికి ఆహారాన్ని ఈరోజు వారి
గారి బర్త్డే సందర్భంగా Lions Club of Thorrur Vinayaka friends మిత్రులందరము కలిసి వారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి కొండ్లే ఉమేష్ గారు మరి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మరి అల్పాహార వితరణ మరియు మూగ జీవులైనటువంటి గోశాలకు వచ్చి గోవులకు ఉపయోగపడేటువంటి దానాను మరి రకరకాల కూరగాయలు, ఆకుకూరలు గోవులకు ఆహారంగా అందజేయడానికి ముందుకు వచ్చినందుకు మరి కొండ్లే ఉమేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. Vinayaka friends Lions Club Thorrur ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మూగజీవులైనటువంటి గోశాలను, గోవులను మరి కాపాడుకోవడం కోసము ఇలాంటి బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సామాజిక సేవా కార్యక్రమంగా భావించి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ.